Praise the lord. దేవునికి మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుద్ధాన దినాన్ని ప్రభువారు మనకిచ్చారు. అందుని బట్టి మనము దేవుని ఎంతైనా స్తుతించాలి, ఘనపరచాలి. హల్లెలూయా చెబుదామా? రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చదువుకొని మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. ప్రియ దైవ జనాంగమా, యోహాను శుభవార్త యోహాను శుభవార్త అందరికీ తెలిసిన వాక్యమే. ఆరవ అధ్యాయాన్ని తీయండి. ఆరో అధ్యాయంలో యాభై మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు త్రాగువాడు త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినము నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. జీవం కలిగిన తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించున్నట్లు నన్ను తినువాడు నా మూలంగా జీవించును. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, చదవబడినటువంటి వాక్య భాగంలో ఎన్నో రహస్యాలు, అద్భుతాలు రాసి మనకు ఉంచాడు ప్రభువారు. ఆ రహస్యంలో అద్భుతమైన రహస్యం ఏంటంటే, పునరుత్థాన పండుగ రోజు ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్ళాలి. యేసుక్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి వ్యక్తి దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ప్రతి ఒక్కరూ ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి. అది ఎంత పని ఉన్నా, ఎంత లాభాలున్నా, ఎన్ని ఘనమైన కార్యాలు పక్కన మనకు జరిగినా, మరి ఎప్పుడు పొందని యొక్క లాభాలు మన ముందు ఎదురు చూస్తున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ఎక్కడికి వెళ్ళాలి అంటే ప్రభు సన్నిధికి వెళ్ళాలి, ప్రార్థన మందిరానికి వెళ్ళాలి, ఆదివారం మందిరానికి వెళ్ళాలి. ఆనాడు ఆదిమ సంఘము అపోస్తులు నియమించిన కట్టడ. మేము ఆదివారము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అన్నాడు పౌలు భక్తుడు. అంటే ఆరు దినాలు వారు లోకమంతా తిరిగి సువార్తను ప్రకటించి, సువార్త పనిచేసి, వీధి కూటాలు జరిపించి, గృహకూటాలు జరిపించి, ఆశీర్వాద ప్రార్థనలు, పుట్టినరోజులు అన్నీ చేసుకుంటూ వచ్చి, ఇక ఆదివారము వాళ్ళ ముందున్నటువంటి కార్యక్రమం పని ఏమిటంటే రొట్టె విరిచే కార్యక్రమం. ఎందుకు రొట్టె విరవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఏమని చెప్పారు? మనిషి కుమారుడు నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే మీరు నిత్య జీవం గలవారు అన్నాడు. ఫస్ట్ నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే నిత్య జీవం వస్తుందన్నాడు. నిత్య జీవానికి వారసులు అవటానికే మనం ఈ పని చేస్తున్నాము, రక్షణ పొందాము. కాబట్టి ఇంత చేసి నిత్య జీవానికి వెళ్ళకపోతే వ్యర్థ అయిపోద్ది, బూడిద బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోద్ది మన శ్రమ, మన కష్టము, మన ప్రయాసంతా. కాబట్టి యేసు ప్రభు మాట విని యేసు ప్రభు చెప్పినట్లు చేయాలి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు అన్నాడు యేసు ప్రభు వారు. యాభై నాలుగవ వచనంలో, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినము నేను వారిని లేపుదును అన్నాడు యేసు ప్రభు వారు. ఇక్కడ నిత్య జీవము నిత్య జీవంలో జీవింప చేయటానికి శారీరకంగా మనము ఈ లోకంలో నిద్రిస్తారు కదా. చనిపోయిన తర్వాత తెసలోనికకు రాసినటువంటి ఆ ఆ మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిది వచనాల వరకు రాయబడినటువంటి మాటల్లో, కడబూర మోగినప్పుడు ఆయన మధ్యాకాశంలోకి వస్తాడు. ఆ మధ్యాకాశంలోకి వచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే, ఈ పడుకున్న వారిని, నిద్రపోతున్న శాశ్వత నిద్రపోతున్న వారిని లేపి రండి అని చేయి పట్టుకొని తీసుకొని వస్తాడు. ఎప్పుడు ఈ కార్యక్రమం జరుగుతుందంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే అంత్యదినములు నేను వాడిని లేపుతాను అన్నాడు. తినకపోతే, వదిలేస్తే, పట్టించుకోకపోతే లేపడు, లేపబడము, అక్కడే నిద్రలో ఉండిపోతాం. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ ప్రతి ఆదివారము ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. నెలకోసారి కాదండోయ్, ఆరు నెలకోసారి కాదండోయ్, ఆదివారము అపోస్తులు ఏమండి ఆదిమ సంఘం చేసిన చట్టాన్ని మనము పాటించాలండి. ఆ చట్ట ప్రకారము ముందుకెళ్తే ఆశీర్వదించబడతాము. ఇంకా అక్కడ చెప్పిన మాటలు ఏమిటి అంటే, యాభై ఐదో వచనము, నా శరీరము నిజమైనటువంటి ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుమన్నాడు. నా శరీరం తిని నా రక్తం త్రాగితే నా యందు మీరు నిలిచి ఉంటారు, నేను వాని యందు నిలిచి ఉందును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన నిలిచి ఉంటే లోకాన్ని జయిస్తాము. లోకాన్ని జయిస్తే ఆయన సింహాసనం దగ్గర కూర్చుంటాము. తెలుసు కదా, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ప్రియ దైవ జనాంగమా, లోకాన్ని జయించిన వాణ్ణి ఆయన సింహాసనం పక్కన కూర్చుండబెట్టుకుంటాడని రాయబడింది కదా. కాబట్టి లోకాన్ని జయించాలంటే యేసు మనలో ఉండాలి. అందుకే యోహాను సువార్త చాలాసార్లు విన్న వాక్యమే, మనకు తెలిసిన వాక్యమే. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యేసులో నిలిచి ఉంటేనే మనము ఫలాంది జయించాలి ప్రభు అంటే జయించగలము, ఫలాంది నాకు కావాలి ప్రభు అంటే తెచ్చిపెట్టగలడు. అది నిశ్చయముగా నీకు కొదువు లేకుండా యేసు అనుగ్రహిస్తాడు. కాబట్టి యేసులో నిలిచి ఉండాలి, యేసుతో కలిసి ఉండాలి. యేసు ఉంటేనే లోకాన్ని జయిస్తాము, యేసు లేకపోతే లోకాన్ని జయించలేము. ఆదివారానికి ఇంత ప్రాముఖ్యత ఉన్నదనే విషయాన్ని చాలామందికి తెలుసు. ఇంకా ఎవరైనా అర్థం చేసుకోకపోతే దయచేసి దైవజనాంగమా అర్థం చేసుకొని ప్రతి ఆదివారము ఆయన శరీరమును తినాలి, ఆయన రక్తమును త్రాగాలి. ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగితే నీవు అంత్యదినములో లేపబడతావు. అంత మాత్రం కాదు, ఆయన నీలో నిలిచి ఉంటాడు, నువ్వు ఆయనలో, మనం ఆయనలో ఉంటాము. మనకి ఏది ఇష్టం అడిగితే అది ఆయన ఇస్తాడు ఖచ్చితంగా. ఆయనకి ఇష్టమైంది ఇస్తాడు. ఇచ్చిన తర్వాత దాని ప్రకారం మనము అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక అంటాడు అక్కడ ఏమంటాడంటే యాభై ఆరో వచనంలో, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందు నిలిచి ఉందుము అంటూ యాభై ఏడుకు వచ్చేసరికి, జీవము కలిగిన తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లు నన్ను తినువాడు నా మూలంగా జీవించును. హల్లెలూయా. నన్ను తినువాడు నా మూలంగా జీవించును. యేసుక్రీస్తు ప్రభువారిని తింటే, యేసుక్రీస్తు ప్రభువారి శరీరమును రక్తమును పుచ్చుకుంటే మనము జీవిస్తాము, జీవం గల వారిని అవుతాము. ఆ జీవితంలో మనకు కావాల్సినటువంటి ప్రతి అవసరత దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మనం మర్చిపోకుండా దైవజనాంగమా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి ఆదివారము మందిరానికి వెళ్ళటం మానకూడదు. ఎన్ని పనులున్నా ఖచ్చితంగా మన బాధ్యత మన బాధ్యత ఆదివారము మందిరానికి వెళ్ళటము, ఆదివారము ఆయన యొక్క శరీరం తినటము, ఆయన రక్తం త్రాగటము మనము చేయాలి. ఆ మందిరానికి వెళ్ళే క్రమంలో మొదటగానే స్తుతి ప్రార్థన అప్పుడు వెళ్ళండి, ప్రార్థన ప్రారంభం అప్పుడు వెళ్ళండి, స్తుతి ధూపం వేయండి. తర్వాత దేవా దిగిరండి ప్రభువా, నీ కార్యాలు మా పట్ల జరిగించండి అని చెప్పండి. చెప్పి ఆయన యొక్క సన్నిధిలో ఆయన్ని స్తుతిస్తూ గనపరుస్తూ ఉంటే మనకు ఆశీర్వాదం వస్తుంది. వాక్యం వినండి, వాక్యం ఉతక స్నానం చేయండి. వాక్యం ఉతక స్నానం చేయబడిన తర్వాత ఆయన శరీరము తినండి, ఆయన రక్తం త్రాగండి. అద్భుతమైన ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరించబడి దేవాది దేవుడే నీ పక్షము నుండి యాజ్యమాడి యుద్ధము చేసి, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఒకటి ప్రకారము ఆయన సింహాసనం దగ్గర కూర్చు కూర్చుండనిస్తాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనం ప్రకారము నువ్వు ఈ లోకాన్ని, లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు లోకంలో వచ్చే శ్రమలను వాటిని సహిస్తే జయిస్తావు, జయిస్తే ఏలుబడి చేస్తావు అని పౌలు భక్తుడు రాస్తున్నాడు. క్రీస్తుతో కలిసి ఏలుబడి చేయటానికి ఇదిగో భూమి మీద ఈ కార్యక్రమాన్ని జరిపించమని యేసయ్య చెప్పాడు. ఏం చెప్పాడు? నా శరీరము తిని, ముందేమన్నాడు? మనుష్య కుమారుని శరీరము కావున మీరు కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరం నిజమైనటువంటి ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము తాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లు నన్ను తినువాడు నా మూలంగా జీవించును. ఇది ఆదివారము ప్రతి క్రైస్తవుడు చేయవలసినటువంటి పని. ఏ ఒక్కరు కూడా పునరుద్ధాన దినాన్ని నిర్లక్ష్యం చేయకు. అయ్యా, అమ్మా, నాకేదో లాభం వస్తుంది, లేదంటే ఎవరు ఏమనుకుంటారు, చుట్టాలు వస్తున్నారు, వీటన్నిటికీ పునరుద్ధాన దినాన్ని తాకట్టు పెట్టకు. అమ్మా, అయ్యా, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, పిల్లలు, యవనస్తులు ఎవరు పునరుద్ధాన దినాన్ని నిర్లక్ష్యము చేయకుండా పునరుద్ధాన దినాన్ని మందిర మందిరంలోనికి వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించి నీ జీవితానికి ఘనమైన ఆశీర్వాదాలు తెచ్చుకుంటూ తెచ్చుకో. నీ జీవితంలో ఘనమైన ఆశీర్వాదాలు ఇచ్చే దినము పునరుద్ధాన దినము. నువ్వు చేసే ప్రతి పనికి, దేవుని పనికి మూల కారణము పునరుద్ధాన దినములో పాలిపంపులు పొంది ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగితే వచ్చే ఆశీర్వాదాలు, నువ్వు చేసే ప్రతి క్రియకు ఆశీర్వాదాలు సమకూర్చబడేది ప్రభు శరీరం తిన్నప్పుడు, ప్రభు రక్తం త్రాగినప్పుడు, పునరుద్ధానంలో పాలిపంపులు పొందినప్పుడే నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబం దీవించబడతారు. ఈ మాటలు జాగ్రత్తగా విని ఆలోచించి బైబిల్ చదివి పునరుద్ధాన దినం అద్భుతంగా జరిపించుకోవాలని కోరుకుంటూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం ఫలింప చేయండి, వ్యర్థమైపోకుండా సహాయం చేయండి. మీ బిడ్డలందరినీ దీవించండి, దినదీవెన రక్షణ దయచేయండి. పునరుద్ధాన దినంలో ఆదివారము అయా సమయానికి మందిరానికి వెళ్ళి ప్రభువా, నీ శరీరము తినుటకు, నీ రక్తం త్రాగుటకు అందరికీ ప్రభువా ఆసక్తి కలుగు చేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.